మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థి సీటు తనకు ఇవ్వాలని టీడీపీ అధినేత చంద్రబాబును ఆ పార్టీ సీనియర్ నేత బొమ్మసాని సుబ్బారావు కోరారు. తాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, టీడీపీ నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొని తాను జైలుకెళ్లారని చెప్పుకొచ్చారు. ఎప్పటికైనా వయసు రీత్యా తనను అర్థం చేసుకోవాలని, తనకు ఒక అవకాశం ఇవ్వాలని ఆయన చంద్రబాబును కోరారు.
మైలవరంలో టీడీపీ ఎమ్మెల్యే సీటు తనకే ఇవ్వాలంటూ టీడీపీ సీనియర్ నేత బొమ్మసాని సుబ్బారావు గొల్లపూడిలో ఆత్మీయ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైలవరం టికెట్పై ప్రజలు ఆందోళనలో ఉన్నారన్నారు. ఇప్పటివరకు పార్టీ కార్యక్రమాలు, అమరావతి ఉద్యమం ర్యాలీలు చేశానని చెప్పారు. గొల్లపూడి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ధర్నాలు, ర్యాలీలు చేసి ఎన్నో కేసులు అయినా తనను పార్టీ గుర్తించలేదన్నారు. జీకొండూరులో కేసుల విషయంలో ముప్పై ఐదు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నానని తెలిపారు. నియోజకవర్గం మొత్తం తిరగడం చేతకాక కాదు, కానీ హైకమాండ్కు గౌరవించి తిరగలేదని స్పష్టం చేశారు. ఇప్పటివరకు పార్టీకి కట్టుబడి ఉన్న నియోజకవర్గం ప్రజలు గుర్తించాలని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై నుండి రాజకీయాల్లో ఉన్నానని పార్టీ పెద్దలు అర్థం చేసుకోవాలని అన్నారు. కోవిడ్ టైంలో ఎన్నో సేవలు చేశానని, జక్కంపూడి ప్రాంతం తన సొంత నిధులతో అభివృద్ధి చేశానని వెల్లడించారు. కొండపల్లి ఎన్నికల బాధ్యతలు కొంత తనకు అప్పచెప్పారని, ఒక వ్యక్తి తన మీద ఒక అభాండం వేశాడని నేను చంద్రబాబుని కలిసి ఒక ఎమ్మెల్యే పార్టీ మారినంత మాత్రాన పార్టీకి ఉపయోగం ఉండదని సూచించారు. చంద్రబాబు తనను గుర్తించాలని, తనకు యాభై ఐదు సంవత్సరాలు వచ్చాయి కాబట్టి ఈసారి తనకు టికెట్ ఇస్తే ప్రజలకు సేవ చేసుకుంటానని చెప్పారు. పార్టీ అభిమానులు ఉత్తర రూపంలో చంద్రబాబుకు పంపాలి అని హితవు పలికారు.
గత ఏడు రోజుల నుంచి వార్తా కథనాల మీద ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఆందోళనలో ఉన్నారు.
నాన్న కెమెరాలో పెట్టమాక చెయ్యి. ఇప్పుడు వరకు చెప్తానే ఉన్నా నేను.
మనకు జరగకో తెలియకోకుండా ఏదో జరగబోతుంది ఈ నియోజకవర్గంలో. మనం ఏ నాయకుడి ద్వారా అయితే ఈ బొమ్మసాని సుబ్బారావు అనే వ్యక్తి ద్వారా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజాసేవ చేపించుకుందాం అనేటటువంటి భావం కలగనటువంటి పేద వర్గాలు మొత్తం ఒక ఆందోళనలో మధ్యాహ్నం మా ఇంటికి రావటం జరిగింది.
ఏయ్, ఎందుకు ఇక్కడ? అరే ఆగరా నాయన, ఇక్కడ మాకే
సరే రండి, మనం అందరం కూర్చొని మీ అందరి ద్వారా చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేసుకుందాం, ప్రయత్నం చేద్దాం.
చెయ్యి వస్తుంది నాన్న, నాతో సమానంగా పెట్టుకో, ఇట్లా పెట్టుకోలేదు అంతే.
మనం ల్యాబింగ్ చేయగలిగినటువంటి పెద్ద వ్యవస్థ మన దగ్గర లేదు. మనం మీతో పాటు నేను రాజకీయాల్లో ప్రజాసేవ చేసుకుంటూ ఒక సీనియర్ కార్యకర్తగా ఉన్నటువంటి వ్యక్తిని అని చెప్పి చెప్పిన దాని మీద ఈరోజు కొద్దిగా ముఖ్య కార్యకర్తలు అందరూ రావడం జరిగింది.
కార్పొరేట్ ఉందా దగ్గర? కార్పొరేట్ ఉంటే కాపీ చేసుకో.
నా యొక్క ఆలోచనని వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చెప్పారు కొంతమంది. నా ఆలోచన కూడా ఆ కార్యకర్తల ద్వారా అధినేతకి సమాచారం తెలియపరచమని చెప్తున్నాను. నూటికి నూరు రూపాయలు ఈ నియోజకవర్గం తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు ఎన్నికల్లో స్థానికేతరులకు ఇచ్చారు.
పోయా లైట్ వేసింది సాయి వేసాడు.
మేమందరం మా కుటుంబం, మా నాన్నగారు రెండు సార్లు సర్పంచ్ చేశారు, నేను మూడు సార్లు సర్పంచ్ చేశాను. Not a easy. B form గాలి ఉంటే గెలిచింది, బీఫారం గాలి లేకపోతే ఓడిపోద్ది. ఒక గ్రామ రాజకీయాల్లో ఐదు సార్లు ఒకే కుటుంబం గెలవటం అనేది రాష్ట్రంలో చాలా అరుదైనటువంటి సంఘటనలు. అట్లానే మా నాన్నగారు మేనమామలు కూడా రెండు సార్లు, మా బాబాయ్ కూడా ఒక ఆయన ఈ గ్రామాన్ని సర్పంచ్. ఎన్నో సందర్భాల్లో ఈ ఎనిమిది సార్లు ఈ గ్రామాన్ని మా కుటుంబీకులు ఈ గ్రామాన్ని పరిపాలించినటువంటి విధానం.